T twenty world cup success అవడానికి అన్ని టీమ్స్ తమదైన ప్లాన్లు వేసుకున్నాయి. కానీ ఈ వర్షం కొన్ని జట్ల అవకాశాలను దెబ్బతీసింది. గ్రూప్ స్టేజ్లో కొన్ని మ్యాచ్లను తుడిచిపెట్టేసి సూపర్ ఎయిట్ రేసును మరింత కాంప్లిమెంటరీగా మార్చింది. సెమీఫైనల్ మ్యాచ్కు కూడా వర్షం అంతరాయం కలిగించింది. కానీ ఈ సెమీఫైనల్ మ్యాచ్లోనూ రిజల్ట్ వచ్చాయి. చివరి ఫైనల్ మ్యాచ్ కూడా వర్షం పడేలా ఉంది. T twenty world cup final match ఈరోజు జరగనుంది. పదేళ్ల తర్వాత ఫైనల్కు చేరిన భారత్ రెండో కప్పు గెలవాలని, చరిత్ర తిరగరాయాలని చూస్తుంది. మరోవైపు దక్షిణాఫ్రికా మొట్టమొదటి ఐసీసీ వరల్డ్ కప్ గెలిచి రికార్డు క్రియేట్ చేయాలని ఎదురు చూస్తుంది. రెండు టీం ప్రస్తుత టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవెల్లో జరిగే ఫైనల్ మ్యాచ్కు భారత్, దక్షిణాఫ్రికా రెడీ అవుతున్నాయి. అయితే రేపు అక్కడ వర్షం కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వెదర్ రిపోర్ట్ ప్రకారం రేపు మ్యాచ్ జరిగే ఏరియాలో మేఘాలు మొత్తం కమ్ముకుంటాయి. తొంభై తొమ్మిది శాతం ఆకాశం మేఘాలతో ఉంటుందని అంచనా వేస్తున్నారు. న్యాచురల్గా లైటింగ్ కూడా చాలా వరకు తగ్గుతుంది. దట్టమైన మేఘాలు, వర్షం కారణంగా విజువాలిటీ దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు పరిమితం ఉంటుందని రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ పరిస్థితులు ఫైనల్ నిర్వహణకు ఎదురయ్యే సవాళ్లు సూచిస్తున్నాయి. అయితే ఫైనల్ మ్యాచ్కి రిజర్వ్ డే ఉంది. రిజర్వ్ డే నాడు కూడా వర్షం కారణంగా ఫైనల్ మ్యాచ్ ఆగిపోతే టోర్నమెంట్లో భారత్, దక్షిణాఫ్రికా రెండు జట్లు విన్నర్గా ప్రకటిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.